కాంగ్రెస్ పార్టీ కార్మిక వర్గానికి ఎన్నికల ముందు అనే వాగ్దానాలను ఇచ్చిందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి తెలిపారు. ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సిఐటియు నల్గొండ జిల్లా కమిటీ సమావేశం స్థానిక దొడ్డికొమరయ్య భవన్లో జిల్లా అధ్యక్షుడు చినపాక లక్ష్మీనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే కార్మిక వర్గ సమస్యలు పరిష్కరిస్తామని, అందరికీ కనీస వేతనాలు అమలు చేస్తామని హామీ ఇచ్చిందని, కానీ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచినా ఏ ఒక్క రంగానికి చెందిన కార్మికుల సమస్యలు పరిష్కరించలేదని విమర్శించారు. పైగా షెడ్యూల్ పరిశ్రమలలో కనీస వేతనాలు జీవోలు తక్కువగా సవరించి 1,20,00,000 మంది కార్మికులకు ద్రోహం చేశారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ తెచ్చి కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి పెట్టుబడిదారులకు అవకాశమిస్తే అదేవిధంగా ఈ రాష్ట్రంలో పరోక్షంగా కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తుందని, దానికి పని గంటలు పెంపు ఉదాహరణ అని అన్నారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. నల్గొండ జిల్లాలో పారిశ్రామిక కాంట్రాక్టు కార్మికుల అసంఘటిత రంగం స్కీములలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయడానికి ఆగస్టు 3 నుండి 28 వరకు కార్మిక వాడలలో, కార్మిక పని ప్రదేశాలలో సర్వే నిర్వహిస్తున్నామని, వచ్చిన సమస్యలపై స్థానిక అధికారులకు వినతి పత్రాలు ఇస్తూనే మరింత ఒత్తిడి పెంచడం కోసం ఈ నెల 29న కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించబోతున్నామని అన్నారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు డబ్బీకార్ మల్లేష్, ఎండి సలీం, ఔట సైదయ్య, ప్రమీల, జిల్లా సహాయ కార్యదర్శులు దండంపల్లి సత్తయ్య, నల్ల వెంకటయ్య, మల్లు గౌతమ్ రెడ్డి, ఏర్పుల యాదయ్య, కానుగు లింగస్వామి, జిట్ట నగేష్, వెంకటేశ్వర్లు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గానికి కనీస వేతన చట్టాలు, అట్లాగే ఈరోజు సంక్షేమ చట్టాలు, వీటి గురించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రంగాల కార్మికులకు, ఉద్యోగులకు వాగ్దానం చేసింది. ఈరోజు అంగన్వాడీ వాళ్లకు, ఆశా వాళ్లకు, మున్సిపల్ గ్రామ పంచాయతీ వర్కర్స్కు ఇట్లా మేము అన్నిటికీ వేతనాలు పెంచుతాం అని చెప్పేసి వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ కార్మిక వర్గం ఆతృతతో, ఆందోళనతో ఉన్నారు. ఎక్కడ కూడా ప్రకటించినటువంటి కనీస వేతనాలు ఈరోజు ఆశా వాళ్లకు ఫిక్స్డ్ వేతనం మామూలుగా పెంచారు, అది కొంచెం సరిపోవట్లేదు ధరలకు, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా. అట్లాగే అంగన్వాడీ ఉద్యోగుల వేతనాలు 18,000 రూపాయలు ఇస్తామన్నారు. అట్లాగే మున్సిపల్ కార్మికులకు జీతం పెంచుతా అన్నారు, గ్రామ పంచాయతీ కార్మికులకు జీతం పెంచుతా అన్నారు. అసంఘటిత రంగంలో ఉన్న అమాలి భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డులు ఏర్పాటు చేసి తద్వారా సంక్షేమ పథకాల్ని సక్రమంగా అమలు చేస్తామన్నారు. ఇవి ఎక్కడ కూడా తగిన చర్యలు, కార్మిక వర్గం ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తగిన సంక్షేమ చర్యలు, చట్టాలని అమలు చేయడంలో, కనీస వేతనాలు అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. 18 నెలల పాటు కార్మిక వర్గం వినతి పత్రాల ద్వారా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా పరిష్కారం కావట్లేదు. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు పెద్ద ఎత్తున కనీస వేతనాలు లేకుండా ఈరోజు పని గంటల భారం పెంచింది. ముఖ్యంగా 8 గంటల నుంచి 10 గంటలకు భారం పెంచుతూ ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇది కార్మిక వర్గానికి ఒక పిడుగులాంటి వార్త. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. జీవో 282 ద్వారా కార్మిక వర్గం అదనపు పని గంటలు చేయడం అనేది ఈరోజు మోయలేని భారంగా ఈరోజు దాన్ని కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దీని మీద కూడా రాష్ట్రంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలి. పెట్టినటువంటి 10 గంటలు ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య, రెగ్యులర్ కార్మికుల సంఖ్య పడిపోయి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సంఖ్య రోజు రోజు పెరుగుతుంది. ఈరోజు నల్గొండ జిల్లాలో రైస్ మిల్లులు కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, లేదా ప్రభుత్వ సంస్థల్లో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో అనేక మంది వలస కార్మికులు కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నారు. కనీస వేతనాలు లేవు, సంక్షేమాలు లేవు. ఈరోజు మనం రాష్ట్రంలో కొన్ని పరిశ్రమలు సంఘటనలు జరిగితే చనిపోతున్నారు. చనిపోయినటువంటి కార్మిక వర్గానికి ఏ చట్టం వర్తింపజేయకుండా, ఎలాంటి సంక్షేమం ఇవ్వకుండా కూడా చేతులు దులిపేస్తున్నారు. అందుకని రాష్ట్రంలో ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా అట్లాంటి సంఖ్య గణనీయంగా ఉంది. అందుకనే వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై కావచ్చు, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల మీద కావచ్చు, ఆగస్టు 29వ తేదీన కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ఒక ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అందుకని 29వ జరిగేటువంటి ధర్నాకు పెద్ద సంఖ్యలో కార్మిక వర్గం కదిలొచ్చి ఈ ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందర కాంగ్రెస్ పార్టీ కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మేము అధికారంలోకి రాగానే కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇప్పుడు 18 నెలలు గడిచింది. ఏ ఒక్క కార్మికుడి వేతనం పెంచకపోగా ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాల్ని రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీస వేతనాల జీవోలు సవరించడంలో ఈరోజు తక్కువ వేతనాన్ని సవరించినటువంటి పరిస్థితి ఉంది. పని గంటలు పెంచుతూ జీవోలు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్మిక వర్గం పోరాడుతూ తమకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటే ఈరోజు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఈ విధానాల్ని మానుకోవాలని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారుకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మానుకోకపోతే పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు సిఐటి జిల్లా కమిటీలో నల్గొండ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఈరోజు ఆగస్టు 1 నుండి 28 వరకు మొత్తం నివాస ప్రాంతాల్లో, పారిశ్రామిక వాడల్లో, అసంఘటిత రంగంలో కార్మిక వర్గ సమస్యల్ని అధ్యయనం చేయబోతా ఉన్నాం. ఈ సమస్యలు వచ్చినటువంటి సమస్యల్ని అనేక మందికి అధికారులకు, అంటే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆ అధికారులకు వినతి పత్రాలు ఇస్తాం. ఆ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక సమస్యల సాధన కోసం 29వ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టరేట్ ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాకు కార్మిక వర్గం పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
నల్గొండ జిల్లా కమిటీ సమావేశం ఈరోజు నల్గొండ పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో రేపు 3వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నివాస ప్రాంతాల్లో, గ్రామాల్లో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య మీద అధ్యయనం చేసి సంబంధిత అధికారులకు, క్రింది స్థాయి అధికారులకు దరఖాస్తుల రూపంలో అందించాలని చెప్పి నిర్ణయించడం అనేటటువంటి జరుగుతోంది. 29వ తారీఖు నాడు మొత్తం ఈ జిల్లాలో ఉండేటటువంటి సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కార్మికులకు సంబంధించినటువంటి నిజ వేతనాలు పెరగాలని చెప్పి, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఇతర సమస్యల పరిష్కారం కోసం 29న కలెక్టరేట్ ముందు జరిగేటటువంటి ఆందోళనలో కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వానికి మెడలోంచేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.